హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Swetha's family అండి. ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు అండి. మాఘమాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదండి. మా డైలీ రొటీన్ అయితే ఫస్ట్ ధనియాల కషాయంతో స్టార్ట్ అవుద్దండి. ధనియాల కషాయం ఏంటంటే ముందు రోజు నైటే నానబెట్టుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్ల ధనియాలు ఒక హాఫ్ లీటర్ వాటర్తో నానబెట్టుకొని ఉంచుకోవాలి. అవి ఆ వాటర్ అనేవి హాఫ్ క్వాంటిటీ అయ్యే వరకు మనం మరిగించుకుంటూ స్టిమ్లోనే ఉంచుకోవాలండి. ధనుష్ పిల్లలు కూడా లేచేశారండి. ధనుష్ లెగవటం ఆయన డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వాటర్ తీసుకొని ప్లాంట్ దగ్గరికి వెళ్ళి వాటర్ పోసేయడం ఆయన డైలీ రొటీన్ అనమాట. ముందు ఏం చేసినా చేయకపోయినా అదైతే కంపల్సరీగా చేస్తాడు. వారానికి ఒకసారి బెడ్షీట్లు అవన్నీ మార్చుకుంటూ ఉంటామండి. ఎంత క్లోజ్డ్గా ఉన్నా సరే డస్ట్ అయితే వస్తూనే ఉంటుంది. అలాగే పిల్లలకి ఇన్ఫెక్షన్లు అవేమి రాకుండా ఎప్పటికప్పుడు పిల్ల
నా 30 పెన్సిల్ 10 చాక్లెట్ తీసుకున్నావుగా, మరి నాకు ఒక్కటైనా తీసుకున్నావుగా. అన్ని పెన్సిల్ తీసుకుంటే నాకు ఒక పెన్సిల్ కూడా ఇవ్వబోతే నేను కప్ కేక్ నీకు ఎలా ఇస్తా? మరి నేను అన్ని పెన్సిల్ ఇస్తే ఎందుకు అది?
అరే ఆపండి రా మీ గోల, పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేశారా? వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటారో ఎప్పుడు ఆడుకుంటారో మనకు అసలు అర్థం కాదు. మన మధ్యలో వెళ్ళాం అనుకోండి మన మైండ్ పోవాల్సింది. ఈరోజు వసంత పంచమి కదండి. ఆ పాత డబ్బాలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి మొన్న సుజాత జ్యూసర్ కొన్నాం కదా, ఆ డబ్బాలు వచ్చేసరికి మా వాళ్ళు ఆ పాత అవన్నీ తీసేసి కొత్త వాటిలోకి వేసుకుంటున్నారన్నమాట. ఆ పాత బొమ్మలు అవన్నీ తీసేశారు, కొన్ని క్లీన్ చేసుకొని కొత్త డబ్బాల్లోకి అయితే షిఫ్ట్ చేసేసారు మొత్తం బొమ్మలు. ఈ పని అయితే చేశారు. కషాయం అయితే రెడీ అయిపోయిందండి, అందరికీ సర్వ్ చేస్తున్నాను.
నువ్వు అయిపోయింది.
మీ అందరిది బ్రష్ అయిపోయిందా?
కషాయం ఇవ్వు.
సరే కషాయమనా?
ఇవ్వు.
తీసుకొస్తున్నాను, ఆగండి. ఇక తీసుకోండి. రోహన్ కూర్చోవా? కూర్చో రోహన్.
వద్దు.
ఎందుకని?
తాగురా.
తాగాలమ్మా ప్లీజ్ రోహన్. అన్నయ్య తాగుతున్నాడు చూడు.
బాగుంది, సూపర్.
ఏం చేస్తున్నారండి?
ఇడ్లీ పిండి అప్పచ్చులు,
ఇంకా నంచుకోవడానికి
బీరకాయ చట్నీ, కారపొడి రెండు ఉన్నాయి.
ఏది చూపించండి. బీరకాయ చట్నీ ఏది సరిపోద్దా మనందరికీ?
కారపొడి ఉంది.
తింటారా పిల్లలు? తింటారా? ధనుషు తింటా అమ్మా?
తింటాను.
ఓకే.
మేము వీటిని దిబ్బ రొట్టెలు అంటామండి. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. వీటిలో వేడివేడిగా కొంచెం నెయ్యి వేసుకొని అందులో కారపొడి వేసుకొని కారపొడిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చిన్నప్పుడు మన అమ్మమ్మలు మనకు చేసి పెట్టేవాళ్ళు కదా, అదైతే డెఫినెట్గా గుర్తొస్తుందండి. ఏమండి ఎక్కడున్నారు?
ఇగో వస్తున్నా.
ఇటు చూపించండి.
ఏం
నేను అట్టుపిండికి రైస్ ఎలా చేసుకోవాలి, పిండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన అట్లు క్రిస్పీగా బాగా వస్తాయి కదా. ఈ సీక్రెట్ టిప్ని మన సబ్స్క్రైబర్స్కి కూడా చెప్తాము. నేను రేషన్ బియ్యంనే వాడుతున్నానండి. రేషన్ బియ్యం అయితేనే మంచిగా ఉంటాయి. మనం ఎంత బీపీటీలు ఎంత 52, 93 బియ్యాలు వాడినా రేషన్ బియ్యం మించినవి కాదు. నేనైతే 5 గ్లాసుల రైస్ 4 గ్లాసులు రైస్ తీసుకుంటున్నానండి. అంటే 5 గ్లాసులు మొత్తం. ఒక గ్లాసు కొర్రలు వేసుకుంటాను అనమాట హెల్త్ కోసం.
ఇంకేం పోసావు దాంట్లో?
గ్లాస్ మినపప్పు పోసానండి. అట్లాగే ఒక గ్లాసు కొర్రలు పోస్తున్నాను. కొర్రలు కూడా ఎప్పుడు కలిపి పోయకూడదండి. ఒకటే మనకి ఇందులో కొర్రల్లో కూడా రకాలు ఉంటాయి. అంటు కొర్రలని, సామెలని, ఇట్లా 4-5 రకాలు ఉన్నాయన్నమాట. ఒకటే వాడాలి, మిక్స్డ్ వాడకూడదు. ఇవన్నీ నాకు కాదరవల్లి గారు ఉన్నారు కదండి, ఆయన ఆయుర్వేదం గురించి చెప్తా ఉంటారు. ఆయన టిప్స్ ఫాలో అయ్యి మనం పూర్తిగా ఆయన అయితే అసలు అన్నం కూడా ఇదే. ఈ కొర్రలు వేయటం వల్ల ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇంకా దోశ అయితే ఇంకా బాగా రోస్ట్ వస్తుందండి. ఇందులో కొంచెం మెంతులు కూడా వేసుకొని మనం 6 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. అట్లా నానబెట్టుకొని రాత్రి పులి పెట్టుకొని రేపు మార్నింగ్ దోశ వేసుకున్నాం అనుకోండి, చాలా రోస్ట్గా వస్తుంది అనమాట. దాంట్లో టిఫిన్ అయిపోయిందమ్మా, తినేసారా ఇద్దరు?
అయిపోయింది.
రండి కూర్చోండి, ఆముదం రాస్తాను. హీటర్ ఆన్ చేయండి, టైం చూసుకోండి.
నేను చేస్తున్నాను. ఏందో ఏమో అన్ని పనులు నాకే చెప్పిద్ది, ఆమె చేయాల్సిన పనులు కూడా. ఏం చేస్తాం, తప్పదుగా.
చెయ్యండి, నేను ఒక్కదాన్ని ఎన్ని పనులు చేస్తానండి, మీరు కూడా హెల్ప్ చేస్తేనే కదా అయ్యేది అన్ని పనులు.
రోహన్ కొంచెం గట్టి కొట్టు, బుర్ర పైకి రావాలి.
ఎందుకు దామ్మా సరిగా.
ఏంది ఏమేదో చేస్తున్నా చూద్దాం పండి. ఏం చేస్తున్నావు?
ఆ పిల్లలకి నీళ్లు తాగే లోపల ఈ సొంటి ఉందండి, సొంటి నేను ననగా ఎండబెట్టాను. అది ముక్కలు చేసుకొని మిక్సీలో వేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉంటుంది కదా, అందుకని ఇది చేస్తున్నాను అనమాట.
దేనికి సొంటి?
సొంటి పిల్లలు ఉన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు ఉన్నోళ్ళు కానీ రోజు కొంచెం తేనెలో కానీ బెల్లంలో కానీ తింటే వాతం అది ఏం ఉండవండి. ఎవరింట్లో అయినా ఇది దివ్య ఔషధం అనమాట. నేను ఇట్లా ముక్క ఫస్ట్ నేనైతే ఆయుర్వేదమే చేస్తానండి, వచ్చిన తర్వాతే ఈ మెడిసిన్కి వెళ్తాను.
నువ్వు ఎప్పుడు ఫాలో అవుతావు ఏంటి? అంటే ఇంగ్లీష్ మందులకు వ్యతిరేకమైంది నువ్వు.
అట్లనేం కాదు, ఫస్ట్ మనకు తెలిసిన ఇంట్లో చిట్కాలు ఉంటాయి కదా, అవి ఫాలో అయిన తర్వాతే మనం ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్ళాలి.
చాలా మంచిది. మరి ఏంటి కుంకుడుకాయలు కొట్టావు నా తలకాయకి? ఇంకా లేట్ ఉందా?
లేదండి పిసుకుతున్నాను, మీరు స్విచ్ అంతలోకి హీటర్ ఆన్ చేసుకోండి, నాది అయిపోవచ్చింది.
మందారం ఆకులు కూడా వేసావా?
వేసానండి, అన్నీ వేసి రాత్రి నానబెట్టాను అనమాట. ఈ పిసికి మీకు రసం ఇచ్చేస్తాను, మీరు ఇంకా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
డైరీ అయితే తెస్తున్నా డైరీ.
అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు అండి. వసంత పంచమి రోజు మనం సరస్వతీదేవిని పూజ చేసుకుంటాం. అలాగే పిల్లలకి మంచిగా చదువులు రావాలని, అలాగే విద్యాభ్యాసం చేయాల్సిన వాళ్ళు కూడా ఈరోజు స్టార్ట్ చేస్తారు కదా. అమ్మవారికి ఇష్టమైన పూలు తెల్లని పూలు అండి. నేను ఈరోజు అమ్మవారి కోసం తెల్లని పూలు తెచ్చి మాలగా చేసి అమ్మవారిని పూజ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వచ్చే పంచమి తిథిని మనం వసంత పంచమిగా జరుపుకుంటాం. అలాగే అమ్మవారికి అటుకులు, బెల్లం ప్రసాదంగా పెట్టాలి. ఇది మాఘమాసంలో వచ్చింది కాబట్టి మాఘమాసం స్నానం చేసి అలాగే పూజ చేసుకుంటే దానికి విశేషమైన పూజా ఫలితం ఉంటుందండి.
మరి నేను ఇది తప్పు.
మొత్తానికి వసంత పంచమి పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానండి. మా పిల్లలు కూడా పూజ చేశారు, బాగా దగ్గర కూర్చొని దండం పెట్టుకున్నారు. పూజ అయిపోతే అయిపోయింది, కానీ మళ్ళీ టైం అవుతుంది. ఇంకా మళ్ళీ కడుపులో ఎలుకలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. మా ఆయనకి ఇందానే వెజిటబుల్స్ కట్ చేయమని చెప్పాను. ఎంతవరకు వచ్చిందో చూద్దాం పదండి. ఏమండి, ఇందాక వెజిటబుల్స్ కట్ చేయమని చెప్పాను కదా, ఎంతవరకు వచ్చింది మీ వెజిటబుల్స్ కట్ చేయడం?
నువ్వు చూస్తున్నావు, కట్ చేస్తున్నా, 5 minutes అయిపోతాయి. అరే ధనుష్, కొత్తిమీర దావా?
చూడండి, ఈరోజు నేనైతే మష్రూమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆయనకి వెజిటబుల్స్ అన్ని ఇచ్చి ఇలా కట్ చేయమని చెప్పాను అనమాట. మష్రూమ్స్, టమాటా, ఉల్లిపాయ, అలాగే మా ధనుష్ కూడా తెచ్చాడు కొత్తిమీర. ఇవన్నీ పెట్టుకొని ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తానండి.
ఏంటి వచ్చినాయి ఆ కాయిన్స్?
వచ్చినాయండి. మర్చిపోయానండి చెప్పడం మీ అందరికీ. నేను మొన్న వీడియో పెట్టాను కదా, అజియోలో కానీ అమెజాన్లో కానీ ఆఫర్స్ ఉంటాయి, గోల్డ్ కాయిన్స్ అక్కడ తక్కువ రేటుకి బై చేయొచ్చు అని. అలా నేను 4 కాయిన్స్ అయితే బై చేశానండి. ఇవన్నీ WHV 24 క్యారెట్స్వి.
ఏదిటి?
ఇవి లక్ష్మీదేవి రూపండి. మనం మెడలో కట్టుకోవాలన్నా కూడా ఆడవాళ్ళని కట్టుకోవచ్చు. ఇవైతే ఈ మంత్ సేవింగ్స్తో కొన్నానండి. చూడండి మీరు కూడా. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి వీడియో వాచ్ చేయండి, అక్కడ మీకు క్లియర్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. రెడీ అయిపోయిందండి. లంచ్ టైం అయింది, ఆకలి స్టార్ట్ అయిపోయింది కూడా. దీన్ని చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా నోరు ఊరుతుందండి. సింపుల్గా మనం ఇంట్లోనే నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా పిల్లలు కూడా రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిద్దా అని. వేడి వేడి మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. కడుపులో ఫుడ్ అయితే పడిందండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఆలోచన ఏంది అని వస్తే, ధనుష్కి రేపు స్టేజ్ యాక్టివిటీ ఉందన్నమాట. ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ గురించి. సో మనం ఇప్పుడు ఒక బస్సు ఎలా చేయాలో చూపిస్తానండి నేను సింపుల్గా.
ఏది నువ్వు ఫోటోలో చూపించచ్చుగా? ఫోటో ఉందా నీ దగ్గర?
ఉందండి, ఇదిగోండి.
చూపించు.
గుచ్చుకొని తవ్వాలది.
ఓకే, ఇలానా?
ఇదిగోండి, ఇలా బస్సు చేయాలి ఇప్పుడు.
ఓకే.
బేసిక్ స్టెప్ అయితే కంప్లీట్ అయిందండి. ఫస్ట్ మనం కార్డ్బోర్డ్ మీద ఈ చక్రాలు అయితే గీసుకున్నాం, కట్ చేసుకున్నాను వేరే కార్డ్బోర్డ్ను ఉపయోగించి. ఆ తర్వాత కిటికీలు ఫస్ట్ బేసిక్ స్టెప్ అయితే పెన్సిల్తో గీసేసాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. బేసిక్ స్టెప్ కంప్లీట్ అయిన తర్వాత మేము వేరే కలర్ షీట్ తీసుకొని దీని మీద స్టిక్ చేసి ఈ గాన్స్ అన్ని వీల్స్ అయితే అతికిచ్చాము. తర్వాత అలాగే విండోస్ అవన్నీ కట్ చేసుకొని ఎక్కడికక్కడ నీట్గా ఆరెంజ్ కలర్ షీట్ అయితే అతికిచ్చి ఒక బస్ షేప్ అయితే తీసుకొచ్చామండి. మొత్తానికి స్కూల్ బస్ అయితే రెడీ చేసామండి. పైన ఆరెంజ్ కలర్ షీట్ అతికిచ్చి మధ్యలో బ్లాక్ ప్యాచెస్ వేసి కింద వీల్స్ అవన్నీ అతికిచ్చి మళ్ళీ ఎగ్జాస్ట్ ఇది మొత్తం అతికిచ్చి మొత్తానికైతే స్కూల్ బస్ రెడీ చేసాం. సో మా ధనుష్ స్టేజ్ యాక్టివిటీ రేపు ఒకటి పెండింగ్ ఉంది. ఓకే, thank you అండి. మళ్ళీ మా వేరే వ్లాగ్తో కలుసుకుందాం. Bye bye.